అయిపోయిందా? లైవ్ స్టార్ట్ లేట్ అవుతుంది. అయిపోయిందా? లైవ్ స్టార్ట్ చేస్తాం ఆల్రెడీ. నా బతికిన ఇది రాలేదా? వచ్చిందా? రాలేదు. ఏడా పంక పంక ఆ దాంతో ఏమైతే ఇంత ఏమైతే నేను చెప్ప అనుకుంటున్నా, నువ్వే ఎగురుతాను. అందుకే గుద్దలు దమ్మండి పండు మిమ్మల్ని తిని తిన్నవా పండవా అంత రెండే ముచ్చట. ఇంకేం కావాలి నీకు? కావాల్సింది ఏంటి? తిండే కదా. మనిషికి కావాల్సింది తిండే కదా. అబ్బాయి డైలాగ్ బాగుంది. యూట్యూబ్లో కొడితే మంచిగా లైక్స్ వస్తున్నాయి. నా అన్నీ కాకుపెట్టిను నా మనసులో మాత్రం నేను అయినా కూడా సపోర్ట్ ఇస్తున్నా, అయినా కూడా సపోర్ట్ ఇస్తున్నా. ఏంటంటే ఏం చెప్పింది? ఏం చెప్పింది?
ఎందుకు మాట్లాడకుంటున్నా అంటే ఒక్కరితో నేను చెప్పేసి వదిలేసిన. నేను మాట బిర్ర ఉంటుంది, బిర్ర ఉంటుంది, గుద్ద నడుతుంది, గుద్ద లెక్కలు కూడా మాట్లాడుతారు, అట్లుంటుంది మనతో. నా సీరియస్ నీ నీకేం చెప్పాలి? నీకు చెప్తే నాకేమొస్తుంది? నీకు చెప్తే నాకేమొస్తుందా? ఐదు పైసలు విలువ అలాంటి నీకేం చెప్పాలి? నాకు తెలుసు ఏ డైలాగ్ ఎక్కడ ఏం పరిస్థితి అనేది నాకు తెలుసు. లైవ్ చేద్దాం అనుకుని నేను వచ్చిందే లైవ్. కోడి కొబ్బరి ఇస్తా మాదేమని. దయచేసి ఇబ్బంది పెట్టకు. నేను రోజు ఇట్లా పెడుతున్నా ఐదు గంటలకు, నువ్వు నాకైతే ఇబ్బంది పెట్టకు ప్లీజ్, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, దండం పెడతా. ఇబ్బంది పెట్టకు. నీకు ఆల్రెడీ అక్క వేసిపోయిందేమో సరేనా? నేను చూడలే ఇంకా ఫ్రిడ్జ్లో చూడలే, ఏమైనా ఉంటే వేస్తా కానీ దయచేసి నన్ను ఇబ్బంది అయితే పెట్టకు. దయచేసి దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకు. నేను ఆల్రెడీ లైవ్లో పోతా, నువ్వు అటు ఇటు తిరిగినావు అనుకో నేను గుర్తు ఇంత మరి ఇక నేను చూపించాల్సి వస్తుంది మన లైవ్లో ఉంటా. అప్పుడు నేను పట్టుకుంటాకే ఎగిరిపోతా. నేను అందుకే నేను ఏమంటున్నానంటే ఇరవై వేల లైక్లు ఎందుకు వచ్చినాయి తెలుసా? వీరు మా దోస్తులు అని చెప్పి నా తర్వాత వంద మంది కొట్టిన, వంద మంది కొట్టినాక వంద రకాలు ఉంటాయి కానీ అవి కాదు. నాదే అయిపోయింది, నేను నాదే అయిపోయింది. ఇప్పుడు దానికి చెప్తే కూడా చచ్చిపోతుంది. పొద్దున సార్ ఐదు గంటలకు కూడా లైవ్ చేసాను నేను. మెసేజ్ పెట్టాను రెండు సెకండ్లు కాదు. ఎందుకు పెట్టలేదంటే ఓకే ఎక్కిరిసినట్టు అవుతుంది కదా ఎందుకు అనాలి కానీ గ్యాప్ ఇచ్చాను అంతే. ఇది పుంజు పుంజేనా అయితే పుంజు. నేను ఎక్కడ నీకెందుకు చెప్పుతా, నీకెందుకు చెప్పుకుంటా? ఇంకా నా కండలు ఇంకా మొత్తం చూపెట్టినా చూపెట్టలేదు. ఇంకా గుద్దవాళ్ళు తిన్నా మస్తు తింటా నేను, మంచిగా కండలు తిన్నా. అది చూపిద్దాం అనుకుంటే ఏమైనా ఫీల్ అవుతారేమో అని అట్లా కూడా అది డిలీట్ చేసిన, ఇది డిలీట్ చేసిన, అది డిలీట్ చేసిన. నాకు టార్చర్ అంటే చూపిస్తున్నావు. ఆ దరిద్రం పైసలు పెట్టు, నిమ్మలంగా ఇంటికాడ ఉంటా.
అది రాను బ్రో. నీకు ఏంది నాన్న సంతలో అవుతున్నావు? చెప్పినా కదా బ్రదర్, నీకు చెప్పాలా అన్నీ? ప్రతి ఒక్కటి చెప్పాలా? నే నువ్వు ఇట్లా వచ్చావు, ఇట్లా ఉన్నావా లేదా అది వేరే ముచ్చట. కానీ మొత్తం నీకోసం చెప్పాలా? గడి చెప్తాం బ్రదర్. నా పిల్లలకే చెప్పాలి, నీకెట్లా చెప్తాం బ్రదర్? నా ఒక రెండు సెకండ్లు కూడా నేను నా భార్యకే చెప్పాను, అలాంటి నీకెట్లా చెప్తాం బ్రదర్? ఘోరం ఘోరం, వద్దు, అవసరం లేదు. ఇంతవరకు చాలు, కామెంట్ల వరకు చాలు. నేను మరి నేను వస్తా, నేను అతను వీకుతా, ఆ బాడుకో బాడిన గిడగిడ నేను ఎందుకు పెట్టినా? హైట్లో పెట్టినా. ఎందుకు పెట్టినా? వంకర మాటలు మాట్లాడితే మనకు నచ్చదు, వంకర మాటలు మాట్లాడితే నాకు నచ్చదు. వన్ లైవ్లో పోయి అది చెప్పాలనిపించింది నాకు, చెప్తా. ఏమా? అక్కడే నాకనే వాడాలి, నీకు వేరే ఆప్షన్. నేను ఇవ్వను, ఇద్దరు ముగ్గురు అడిగా పుట్టినవి ఎవ్వరు అడగలే, ఒక్క ఇద్దరు అడిగి ఇద్దరికి టైంలో పుట్టినాయి. వాళ్ళని యాడ్ చేసుకుంటా, వాళ్ళని యాడ్ చేసుకుంటా. చెప్పు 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 చెప్పు, ఏమైంది? నేను ఒక మాట సస్తాను, అది చెప్తే గలీజ్ ఉంటుంది. కానీ ఎవరిలో వీడియోలో నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు, నీ వీడియోలకు నువ్వే అక్క అని చెప్పి వీడియోలో నువ్వు చేస్తున్నావు కదా తమ్ముడు, బిల్డప్ ఎక్కువైందా అంటారు. ఇట్లా కూడా కష్టంగా ఉంటుంది. అందుకే నేను ఏమంటలేను అయ్యా తల్లి, అట్లా అనద్దా అనొచ్చా అనొద్దా కూడా నాకు అర్థమవుతలేదు. నేను ఏమనుకుంటున్నానంటే ఒక్క మాట చెప్పి అక్క నీ మీద రీల్స్ చేస్తున్నాను, నీ వీడియోలో రీల్స్ చేస్తున్నా అని చెప్పి ఏదో రైల్వే స్టేషన్ ఆపడ్డాడు. నేను చేస్తా అనుకుంటే అవసరం లేదు, అవసరం లేదు, నేను తగ్గించుకుంటే అక్క సరే సరే లేదు భయ్, లైవ్ భయ్, మనం మొత్తం బట్టబయలు అవుతుంది ఇక. అక్క ఏమనుకుంటుంది ఏమో, వీడా వీడా శృతివాడా అని అనుకుంటుంది ఏమో. నా ఇల్లు గీద అక్క, నా బతుకు గిది.
నీకు నచ్చితే ఒక లైక్ కొట్టు, నచ్చకపోతే ఇష్టపెట్టు. నచ్చితే ఒక లైక్ కొట్టు, నచ్చకపోతే ఇష్టపెట్టు అని చెప్తున్నాను నేను. నేనేం పిచ్చాను కాదు. కామెడీ మీద తీసుకున్నాను నేను, మ్యాటర్ చెప్పాల్సిన అవసరం లేదు. కామెడీ మీద నేను బంద్ చేసి బంద్ చేసి ఏ బంద్ చేసి పో. నా కన్నమాడ నాకు గుర్తు రాలుతుంది. లంజా నా భార్య నా దగ్గర ఉంది, నా చెల్లి నా దగ్గర ఉందా? లంజా చెల్లె నా దగ్గర ఉన్నా నువ్వు? లంజా రాఖీ కట్టుకోనికి వచ్చినా చెల్లె? ఇప్పుడు నేను ఆ డైలాగు నీకోసం రాస్తా. రేపు రేపు రాసి నేను అప్లోడ్ చేస్తాను. నీ దరిద్రపు నీకు తెలవాలి, నాకు తెలవాలి. తుప్ప నాకు బుద్ధి లేకుండా ఏం చెప్పింది, మాటలు ఎక్కువనే జర ఆగు అంటూ. అవును, మా బుజ్జి కూడా అట్నే చెప్పేది. బుజ్జి లేకుండా ఇప్పుడు నాకు చెప్పింది ఎవరు? అవునా? సరే సరే, నేను దానికి మస్తు ఏం చేద్దాం అనుకున్నా. నిమిషం నిమిషం మెసేజ్ వచ్చామంటే నేను ఏం చేయాలి? ఏమైనా చేసే సమయం ఉందా? నాకు సమయం దొరికింది సాయంత్రం అని చెప్పిన. ఆ సాయంత్రం కూడా ఎవరు వస్తారు? రాకుండా రాకు రాకు, ఏం చేస్తాం? రాకు రాకు రాకు, సరే మొక్కు. ఒకసారి దిగితే నీకు అర్థమవుతుంది. ఇంకా ఐదారు రోజుల పని ఉంది. నేను కోళ్ళు రాసుకున్నా, ఎందుకు రాసుకున్నా అంటే నేను బరాబర్ రాసుకుంటా. ఎవరి దగ్గర పని చేసినా పువ్వు నేను చేసినా పువ్వు నేను రాసుకుంటా అని చెప్పిన నేను. అర్థమైందా నీకు? ఇగో నేను తొమ్మిది రోజులు చేసిన గుద్ద తీసుకొని గుద్ద తీసుకొని ఏమైనా వేసుకొని నాకు అవసరమా? కంప్లీట్ చేసుకుంటాను, చేసుకో. ఇవాళ నేను ఎందుకు పని చేసిన నీకు తెలుసా? తెలుసా? అర్థమైందా? అర్థమైన అర్థమైంది. నేను పైసలు ఇస్తా, మీరు చేయరు, నేను తర్వాత వస్తా అంటే నేను పీట పడిందా చేయడానికి? వాస్తవానికి ఎవడో నన్ను అబ్జర్వ్ చేస్తున్నాను. నాదైతే లైవ్ లైవ్ ఓపెన్ చేసిన. ఎక్కడ పోయిందా కెమెరా? కెమెరా పెట్టినా అసలు నేను లైవ్ ఓపెన్ చేసిన. వద్దులే, ఇవాళ లైవ్ లేదు కానీ ఇక నేను లైవ్ అది చెప్దామని చూస్తే ఓకే పెంట పెంట అవుతుంది. నువ్వు పని చేస్తే నేను వెళ్ళిపోతా బ్రో. నువ్వు సాయం చేసినా నేను కాదంటాను, కానీ ఇవాళ కాదు, ఇవాళ కాదు. నాకు వచ్చినా కూడా నాకు అది యాక్టివ్ లేదు, బొచ్చు లేదు. నేను చేసుకున్నా వేస్ట్, నేను చేసుకున్నా వేస్ట్. ఆ యూట్యూబ్ పనికి చెప్తాను, నేను చేసుకున్నా కూడా వేస్ట్. మీరన్నా ఈ కొత్త సంవత్సరం సమయం దొరికింది అంత అంతే. మా అమ్మాయికి చెప్పిన మస్తు డ్యాన్స్ చేస్తావు బాగుందని చెప్పిన, కానీ అయినా కూడా పంతొమ్మిది లైక్ పద్దెనిమిది లైక్లు వచ్చినాయంటే గ్రేటే. సరే మరి మంచిగా ఉంటే చాలు, అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. కానీ కానీ మాటలు గాలి ఉంటాయి, మాటలు గాలి ఉంటాయి, మాటలు గాలి గాలి. నీ బతికేముండదు, గాలి గాలి. నువ్వేం పీకలేవు, నువ్వేం చేయలేవు. ఈ బతుకు గాలి చెప్తున్నా స్టోరీ అయ్యేదే కదా. చూసినా.
నీకు నేను నిన్న హర్ట్ అయిపోయినా, నా లైఫ్ రాలే, నన్ను ఇబ్బంది పెట్టి పిచ్చిలా. నీకంత బిజీ ఉంటుంది, నేను నీకంటే బిజీ, నేను నీకంటే ఎక్కువ బిజీ ఉంటున్నాను నేను. ఫ్రెండ్స్, ఈరోజు మనం చచ్చిపోతాం. లైవ్ చేస్తున్నాం, లాస్ట్ లైవ్. ఏమని అనుకుంటు లైవ్ ఓపెన్ చేసిన.
అప్పుడు తెచ్చుకున్నా అయిపో. దీని అది ఎట్లా రాదు, నాకు అర్థమైంది. వాళ్ళు దొరికినప్పుడు ఆమె ఏడుంటుంది? సింగు సింగ్ సింగు సింగ సింగ్ శనగలకి ఎగురుతుంది ఆమె. ఇక దొరికింది కదా, ఇక ఆగుతుందా? నేను కూడా ఆగలేను. ఎవరైతే అబద్ధం ఎందుకు అడగదు. ఎగరండి శనగ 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 పడినట్టు ఎగరండి. చివరికి తిరిగి తిరిగి ఏడిపోతారు కదా, మళ్ళీ మీనా దగ్గరికే రావాలి. నువ్వు ఎంత తిరిగినా మళ్ళీ మీనా దగ్గరికే రావాలి. బతకసు నీకేమైనా ఆస్తులు ఉన్నాయా, సొమ్ములు ఉన్నాయా?